కార్పొరేట్లకు దోచిపెట్టే మూడు వ్యవసాయ నల్ల చట్టాలను కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ రేపు నిర్వహించే భారత్ బంద్ను విజయవంతం చేయాలని TANDUR టీఆర్ఎస్ నాయకులు పిలుపునిచ్చారు. రేపు పది గంటలకు అంబేద్కర్ చౌక్ లో బంద్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో TANDUR పట్టణ టీఆర్ఎస్ అధ్యక్షుడు అబ్దుల్ రవూఫ్, సీనియర్ నాయకులు రాజు గౌడ్, జుబేర్ లాలా తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే బిల్లు ప్రవేశపెట్టిందో రైతులకు వ్యతిరేకంగా ఆ బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా తెలంగాణ రాష్ట్ర సమితి TANDUR శాఖ తరఫుకి కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు నరేంద్ర మోడీ గారు అటు రైతులకు కానీ ఉద్యోగస్తులకు కానీ మరి ప్రతి ఒక్కరికి మోసం చేసే వ్యక్తి నరేంద్ర మోడీ గారు. గత ఆరు సంవత్సరాల కింద ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాడని మోసం చేసిన సంగతి మనందరికి తెలుసు. పదిహేను లక్షల రూపాయలు జన్ధన్ అకౌంట్లో ఇస్తానని చెప్పేసి ఇవ్వకపోవడం, మోసం చేయడం. మరి ఇది బీజేపీ పార్టీ కాదు, ఇది బడా జూడా పార్టీ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. ఖచ్చితంగా మేమందరం కూడా రైతులు వెంబడి ఉంటాం. రైతులకు ప్రతి అడుగు వాళ్ళు వెంబడి ఉండి రైతుకు ఆదుకునే విధంగా మేము ప్రయత్నం చేస్తాం.
బంద్కు టీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు పలుకుతున్నది. ఏ సెంట్రల్లో ఏదైతే మోదీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా మూడు బిల్లులు తీసుకొచ్చిండ్రు, దానికి వ్యతిరేకంగా ఏదైతే రైతులకు మద్దతు ధర కనీసం ఈరోజు మార్కెట్ పెట్టి మార్కెట్ నుంచి కనీస మద్దతు ధర మేము ఇవ్వాలని, రైతులకు మేలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ టీఆర్ఎస్ బంద్లో ప్రతి ఒక్కరు పాల్గొని కౌన్సిలర్లు, చైర్మన్, పార్టీ కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ అంబేద్కర్ చౌక్ నుండి రేపు తొమ్మిదిన్నరకు ప్రతి ఒక్కరు అక్కడ చేరుకొని అక్కడి నుంచి మేము ఒక ర్యాలీలా ప్రతి ఒక్క ఏదన్నా దుకాణాలు బంద్ చేయించుకుంటూ వెళ్ళ వెళ్ళడం జరుగుతుంది. నేను వ్యాపారస్తులకు కూడా కోరేది ఒకటే, మన రైతుల తమ్ముళ్లకు, రైతుల అన్నలకు, అమ్మలకు అన్యాయం జరుగుతుంది. ఈరోజు దేశ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా అన్నం పెట్టే రైతులకే అన్యాయం చేస్తూ ఉంటే.
జరగబోయే బంద్కి మేము టీఆర్ఎస్ పార్టీ నుంచి మా తరఫున అందరం మేము మద్దతు పలుకుతున్నాం. ఎందుకంటే మా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంతకుముందు ఎన్నో రైతుల ఆత్మహత్యలు అవన్నీ చూసాం. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకి ఎంతో అండగా ఉంటూ ఇప్పుడు రైతులు ఒక్కరు కూడా ఆత్మహత్య చేసుకోకుండా ప్రతి ఒక్కరికి వాళ్ళకు రైతు బీమా, రైతు బంధు అనుకుంటూ వాళ్ళకి పంట ముందు డబ్బులు ఇవ్వడం, పంట తర్వాత కూడా వాళ్ళకి మంచి మద్దతు ధరతోని, గిట్టుబాటు ధరతో తీసుకోవడం, ఇలా ప్రతి ఒక్కరికి మా కేసీఆర్ గారు.